హలో అందరికీ welcome to my channel. Nenumeesravya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chamagaddacurry అండి. సింపుల్గా అలాగే టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపించాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అండ్ chamgadda కర్రీని ఎలా చేసుకోవాలో దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఇలా ఒక గిన్నెలోకి కొంచెం చింతపండుని వేసుకుందాము. మీరు తినే పులుపు బట్టి చింతపండు అనేది తీసుకోవాలి. ఇందులోకి వాటర్ వేసుకొని ఒకసారి బాగా వాష్ చేసేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని చింతపండు నానబెట్టేసుకుందాము. ఇక నేను ఒక హాఫ్ కేజీ వరకు చామగడ్డను అయితే తీసుకున్నాను. ఇలా మీడియం సైజులో ఉండేలాగా చూసుకోండి, మరీ పెద్దగా ఉంటే టేస్ట్ అయితే బాగుండవన్నమాట. ఇప్పుడు వీటిని మంచిగా వాష్ చేసి తీసుకోండి. వీటికి మట్టి ఉంటుంది కదా, ఒక టూ టు త్రీ టైమ్స్ చక్కగా వాష్ చేసుకొని తీసుకుందాము. ఈ చామగడ్డలను ఉడికించుకోవడానికి ఒక గిన్నెని తీసుకోండి. అందులోకి ఒక టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి. ఇందులోనే ఒక మూడు నుంచి నాలుగు కప్పుల దాకా వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం వాష్ చేసి పెట్టుకున్న చామగడ్డలన్నింటినీ కూడా వేసేసుకుందాము. ఇలా అన్నీ కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకోండి, సాల్ట్ అంతా కూడా కలిసిపోయేలాగా. ఇప్పుడు వీటిని స్టవ్ పైన పెట్టుకొని కుక్ చేసుకుందాము. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ సాఫ్ట్గా కాకుండా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి ఉడికాయో లేదో చూద్దాము. ఇక్కడ నేను చాకుతోని ఇలా చూస్తున్నాను అనమాట. సో ఉడికాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కాసేపు చల్లారనిద్దాము. ఇవి బాగా చల్లారిపోయాయి అనమాట. ఇప్పుడు చల్లారిన తర్వాత వీటికున్న పొట్టు అంతా కూడా తీసేసుకోవాలి. ఇలా మనం ఆలు పొట్టు అయితే ఎలా తీస్తామో అలా ఈజీగా వచ్చేస్తాయి అనమాట. సో మిగిలిన చామగడ్డలకు కూడా అన్నిటిని ఇలాగే తీసేసుకోండి. ఇప్పుడు వీటిని పొట్టు తీసిన తర్వాత ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి రౌండ్గా. సో మరీ ఎక్కువ లావుగా కాదు, మరీ సన్నగా కాదు, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇందులోనే ఆవాలు జీలకర్ర వేసుకుందాము ఒక టేబుల్ స్పూన్ దాకా. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్ వేసుకోండి. ఒకసారి వీటిని మిక్స్ చేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకుందాము. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కాస్త కరివేపాకును కూడా వేసుకుందాము. కరివేపాకు అలాగే ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇవి కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా మిక్స్ చేసేసుకోండి. ఇవి కూడా ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా పసుపు వేసుకుందాము. పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇందులోనే ఒక రెండు కట్ చేసుకున్న టమాటోస్ కూడా వేసేసుకోండి. వీటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని కొంచెం సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకుందాము. ఇప్పుడు మనం టమాటోస్ ఉడికాయో లేదో చూద్దాము. సో ఒకసారి మిక్స్ చేసేసుకోండి. టమాటోస్ కూడా సాఫ్ట్గా ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్న చామగడ్డలన్నింటినీ కూడా వేసేసుకుందాము. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి, ఇవంతా కూడా కలిసిపోయేలాగా. ఇలా మిక్స్ చేస్తూ ఒక వన్ టు టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల chamagadda అనేది జిగురుగా రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని మరో టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందాము. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉందన్నమాట. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోని ఒక టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకుందాము. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. మనం చింతపులుసు వేస్తాం కదా, అందుకే కొంచెం కారం అయితే ఎక్కువ పడుతుందన్నమాట.
మనం వేసుకున్న ఉప్పు కారం అంతా కూడా వీటికి పట్టేలాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మంచిగా మిక్స్ చేస్తూ మళ్ళీ ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి చింతపండు రసం వేసుకుందాము. ముందుగా మనం నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసం అంతా దీంట్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే కొన్ని వాటర్ కూడా వేసుకుందాము. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసేసుకోండి. వాటర్ కూడా మరి ఎక్కువగా వేసేసుకోవద్దు, ఎక్కువగా వేసుకుంటే పల్చగా అయిపోయి టేస్ట్ అంతా బాగుండదు అనమాట. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మెంతి పొడి కూడా వేసుకుందాము. ఇవి కూడా ఒకసారి కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని మంచిగా ఉడికించుకుందాము. ఇదంతా కూడా దగ్గర పడేలాగా కుక్ చేసుకోవాలి. సో చూడండి, మూత తీస్తే ఇలా ఉడుకుతుందనమాట. ఇక్కడ నేను ఇలా అయితే ఉడికించుకున్నాను అనమాట. మీకు పల్చగా కావాలంటే పల్చగా ఉడికించుకోవచ్చు. కొంచెం చిక్ తిక్కుగా ఉండాలి అంటే కొంచెం ఎక్కువసేపు మరిగించుకోండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన chamagaddacurry అయితే రెడీ అయిపోతుంది అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది రైస్లోకి. ఈ కర్రీని వేడిగా ఉన్నప్పుడు కాకుండా చల్లారిన తర్వాత తింటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. సో ఇంతే, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ రెసిపీ మీకు నచ్చింది మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతోని షేర్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.